కోవూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తులో పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇక్కడికి చేరుకొని సంఘీభావంగా ప్రసన్న కుమార్ రెడ్డికి సంఘీభావంగా ఇక్కడ ఉన్నారు. వీరందరూ ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు తమను అనుమతించాలని కోరుతున్నప్పటికీ కేవలం వంద మందిని మాత్రమే అనుమతిస్తామని చెప్తున్న నేపథ్యం. మొత్తం మీద చూస్తే ఓవైపు ఇటు ట్రాఫిక్ను కూడా ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి కూర్చున్న వైపు ట్రాఫిక్ను కూడా వదిలివేసిన నేపథ్యంలో మరికొంతసేపట్లో ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి రానున్నారు. సుమారు అరగంట క్రితం ఆయన కాన్వాయ్ ఏదైతే జైలు దగ్గర నుంచి బయలుదేరింది. ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న జైలు వద్ద నుంచి ఆయన రావడానికి మరికొంతసేపు పట్టే అవకాశం ఉంది. ఈ తర్వాత ఆయన నేరుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో వారి కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. ఎక్కడి నుంచి వచ్చావు బాబు?
మాది కోట ప్రసన్న నల్లూరు. మేము ఒక వంద మంది దాకా వచ్చాము. పది ఆటోలు పెట్టుకొని వస్తా ఉంటే మనుబోలు దగ్గర పోలీసు వాళ్ళు అడ్డగించుకున్నారు. అప్పటికి మేము ఎక్స్ప్రెస్ బస్సుల్లో కొంతమంది, ఆర్డినరీ బస్సుల్లో కొంతమంది చీలిపోయి ఆటోలు అక్కడే పెట్టేసి అక్కడి నుంచి బస్సుల్లో వచ్చాము. ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు వంద మందిని కాదు వేల మంది లక్ష మంది పోలీసులను పెట్టినా కూడా జగనన్న రాక తప్పలేదు. మూడు సార్లు ఆపారు, మూడు సార్లు కాదు ముప్పై సార్లు ఆపినా జగనన్న ఇక్కడికి వస్తున్నాడు. ఈరోజు ప్రసన్న నన్ను పరామర్శించేదానికి వస్తున్నాడు. ఈ జిల్లాలో ఇంతవరకు ఏ మగోడు కూడా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలు లేవు. మా కోటలో పుట్టి కోటలో పెరిగి మంచి చదువు చదువుకొని ఆరు సార్లు నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచిన మగోడు ఎవరన్నా ఉన్నారంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి. అలాంటి ఇంటి మీద దాడి చేయించడం సిగ్గుమాలిన పనులు నేను చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి. రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వానికి డిపాజిట్లు కోల్పోవడం కన్ఫామ్ అని నెల్లూరు జిల్లాలో సవాల్ చేస్తా ఉన్నా. జై జగన్.
ఏదైతే ఇక్కడున్న జగ కార్యకర్తలంతా తాము సుదూర ప్రాంతాల నుంచి వచ్చాము.